నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ పార్టీకి భారీ ఎదురు దెబ్బ తగిలింది సంఘం మండలంలో వైఎస్సార్సీపీ పార్టీ నుండి భారీగా తెలుగుదేశంలోకి చేరికలు జరిగాయి సంఘం మండల కేంద్రంలో నెల్లూరు పార్లమెంటు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకరెడ్డి ఆత్మకూరు అసెంబ్లీ అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డిలో పాల్గొన్న ప్రజాగలం భారీ బహిరంగ సభలో సంఘం మండలంలోని అధికార పార్టీకి చెందిన అతిరథ మహారథ నేతలందరూ పూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి చేరిపోయారు ఈ సందర్భంగా మాజీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ ఈ సంఘం మండల కేంద్రంలోని చివరి ఆయకట్టు వరకు సోమశీల జలాల పథకాలను అందించడానికి కట్టుబడి ఉన్నామని స్పష్టం చేశారు రానున్నది కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అని రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు అధికారంలోకి రానున్నట్లు తెలియజేశారు నల్లూరు జిల్లా పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆత్మకూరు శాసనసభ అభ్యర్థిగా ఆనం రామనారాయణ రెడ్డి బరిలో ఉన్నట్టు తెలిపారు రైతుల కోసం అనేక త్యాగాలు కూర్చి నడిచినటువంటి వ్యక్తి అందుకనే రైతు పక్షపాతిగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి భూమికి నీరు అందించే కార్యక్రమంలో ఒక్క అడుగు కూడా వెనకడుగు పడదు తప్పనిసరిగా రేపు ఎన్నికల తర్వాత వచ్చేది కూటమి ప్రభుత్వం రాబోయేది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఈ సంఘం మండలంలో